అందరికీ నమస్కారం. శైలజ స్టోరీస్కి స్వాగతం. డాక్టర్ జి భవానీ కృష్ణమూర్తి గారి రచన దూరపు కొండలు నాలుగవ భాగం. ప్రతిదానికి నువ్వేమిటే, వాడు ప్రత్యేకంగా నిన్నేమైనా అన్నాడా? విమల చూడు, ఇవేమీ పట్టించుకోకుండా దాని దారిన అది చదువుకోవటం లేదు. కమలను విసుక్కుంది అరుణ. ఆ చదువుతుందిలే పెద్ద హూ పుస్తకంలో తల దూర్చింది కమల. కృష్ణ గదిలోకి వెళ్ళి కొడుకు పక్కన కూర్చొని, కన్నా, అమ్మ ఏం చెప్పినా నేనేమి అన్నా నీ మంచి కోసమే కదా. ఇప్పుడు మంచి మార్కులతో పాస్ అవ్వకపోతే భవిష్యత్తులో ఏం చదువులో ప్రవేశించాలన్నా ఇబ్బంది అవుతుంది. చదువుకోకపోతే మంచి ఉద్యోగం రాదు. ఉద్యోగం రాకపోతే ఇటు చెల్లాయిల పెళ్లి చేయాలి, నువ్వు పెళ్లి చేసుకొని పెళ్ళాం బిడ్డల్ని పోషించుకోవాలి. వాటన్నిటికీ డబ్బు కావాలి కదా నాన్న, నేను చెప్పింది అర్థం చేసుకో బుజ్జగించాడు. నాకు చదువు వద్దు, ఉద్యోగం వద్దు, ఊరు మీద పడి అడుక్కు తింటా కోపంగా అన్నాడు. చా తప్పు నాన్న, అలా అనకూడదు కొడుకు నోరు మూశాడు కృష్ణ. లేకపోతే ఏంటి, మా క్లాసులో మా ఫ్రెండ్స్ అందరికీ సెల్ ఫోన్లు ఉన్నాయి. నేనంటే పెద్ద ప్రేమ ప్రాణం అంటావు. సెల్ ఫోన్ కొనివ్వమంటే ప్లాస్ పీకుతున్నావు. బాగా చదివి మంచి మార్కులతో పాస్ అవ్వు, పాస్ అయినందుకు బహుమతిగా కొనిస్తాను అంది అరుణ. అక్కర్లేదు, నాకు చదువు వద్దు, సెల్ ఫోన్ వద్దు, నా చావు నేను చస్తా, మీరు వెళ్ళండి మళ్ళీ ముసుగేసుకున్నాడు. అరుణ, నేను మాట్లాడుతున్నానుగా, నువ్వెళ్ళు. భార్యను బయటకు పంపించి కొడుకు దగ్గరకు వచ్చి, వాసు పద, నీకు సెల్ ఫోన్ కొనిస్తాను అన్నాడు. నిజంగా? లేచి కూర్చున్నాడు వాసు. అవును, కానీ నువ్వు నాకు ప్రామిస్ చేయాలి, పరీక్షల్లో మంచి మార్కులతో పాస్ అవుతానని చెయ్యి చాపాడు. ఓఎస్, పాస్ అవుతానుగా తండ్రి చేతిలో చెయ్యి వేసి నొక్కి గట్టిగా ఊపేశాడు. సరే పద, అలా వెళ్ళొద్దాం అని కొడుకుని తీసుకుని బయటికి వచ్చాడు. అరుణ ఏదో చెప్పబోతుంటే వచ్చాక మాట్లాడదాం అని చెప్పేసి బయటికి నడిచాడు. ఒక గంట తర్వాత తండ్రి కొడుకులిద్దరూ తిరిగి వచ్చారు. కృష్ణ వాసుకు సెల్ ఫోన్తో పాటు బట్టలు కూడా కొని తెచ్చాడు. వాసు చాలా సంతోషంగా ఉన్నాడు. కొడుకుని అలా చూసిన కృష్ణకు కూడా ఆనందంగా ఉంది. అరుణ ఇద్దరికీ భోజనం వడ్డించింది మౌనంగా. ఆమె మౌనాన్ని ఇద్దరూ కూడా పెద్దగా పట్టించుకోలేదు. కృష్ణ అన్నం తిన్నాక సెల్ ఫోన్ ఎలా ఉపయోగించాలో, దాంట్లో ఏ ఏ సదుపాయాలు ఉన్నాయో బుక్లెట్ చూసి కొడుక్కు చెప్తుంటే అరుణ నిద్రపోతున్న కూతుళ్ళిద్దరినీ ఒకసారి చూసి వారికి దుప్పట్లు సరిగా కప్పి తను వెళ్ళి పడుకుంది. ఓఎస్ అంటూ తండ్రి చేతిలో చెయ్యి వేసి ప్రామిస్ చేశాడు. కానీ వాసు ఏదో చదివాననిపించి అత్యవసర మార్కులతో పాస్ అయ్యాడు. నేను చెప్తున్నా వినకుండా సెల్ ఫోన్ కొనిచ్చారు. వాడు పుస్తకం ముందు పెట్టుకొని చదువుతున్నట్లు నటిస్తూ సెల్ ఫోన్లో గేమ్స్ ఆడేవాడు. ఫలితం ఇలా కాకుండా ఇంకెలా ఉంటుంది విసుక్కుంది అరుణ. అరుణ, పాస్ అయ్యాడు కదా వదిలేయ్, ఆమెను శాంతింపచేశాడు కృష్ణ. అలాగే ఇంటర్ పూర్తి చేశాడు. వేసవి సెలవుల్లో ఎంసెట్ కోచింగ్ కోసం ట్యుటోరియల్స్లో చేర్పించాడు కృష్ణ కొడుకుని. కానీ వాసు క్లాసులకు వెళ్ళిన రోజులు చాలా తక్కువ. క్లాసుకు వెళ్ళడం కోసం టైముకి ఇంట్లో నుంచి బయటకు వెళ్ళి స్నేహితులతో కబుర్లు చెప్తూ ఏ పార్కుల్లోనో కూర్చొని మళ్ళీ టైముకి ఇంటికి వచ్చేవాడు.
టెన్త్, ఇంటరు అత్యవసర మార్కులతో పాసైనా ఎంసెట్లో మంచి ర్యాంకు తెచ్చుకుంటే ఎలాగైనా కష్టపడి కొడుకుని ఇంజనీరింగ్ చదివించాలని అనుకున్నాడు కృష్ణ. కానీ చివరి నుంచి ర్యాంకు లెక్క చూసుకునే వచ్చాయి వాసు ఎంసెట్ మార్కులు. టెన్త్, ఇంటర్లో వచ్చినట్లుగానే అత్యవసర మార్కులు. దానివల్ల ఇంజనీరింగ్లో చేరటానికి అవకాశం కుదరలేదు. మేనేజ్మెంట్ కోటాలో ఇంజనీరింగ్ సీట్ కొనే స్తోమత లేక వాసుని డిగ్రీలో చేర్పించాలని నిశ్చయించుకున్నాడు. తను ఇంజనీరింగే చదువుతానని, తన స్నేహితులందరూ అందులోనే చేరారని వాసు చాలా గొడవ చేశాడు. అలిగి అన్నం మానేశాడు. కానీ డబ్బు లేక కృష్ణ ఆ ప్రయత్నం చేయలేదు. టెన్త్లో, ఇంటర్లో కొడుకు చదువు ఫలితాలు చూశాక కృష్ణకి కొడుకు ఇంజనీరింగ్ పూర్తి చేస్తాడని నమ్మకం కుదరలేదు. అందుకే అప్పు చేసి చదివించే ధైర్యం చేయలేకపోయాడు. తండ్రి అనారోగ్యం అప్పుడు ఆత్రేయపురం వెళ్ళి కొంత పొలం అమ్మేశాడు. ఆ విషయం తర్వాత తెలుసుకున్న సుధాకర్, శ్యామల కృష్ణారావును మందలించి కొన్న వ్యక్తి నుంచి ఆ పొలం తాము తీసుకోవాలనుకున్నారు. కానీ అతను పొలం అమ్మనని చెప్పేశాడు. ఆ డబ్బుతో తండ్రికి వైద్యం చేయించి చనిపోయాక అంత్యక్రియలకు ఖర్చు చేసేశాడు. అరుణ అన్నయ్య శ్యామ్ వచ్చి వాసు చదువుకయ్యే ఖర్చు తను భరిస్తానని, చదువు అయ్యాక వాసుకి తన కూతుర్నిచ్చి పెళ్లి జరిపిద్దామని అన్నాడు. వాసు ఆ పెళ్లి చేసుకోనని చెప్పేశాడు. ఆ డీల్ కృష్ణారావుకి అరుణకు కూడా అంత నచ్చలేదు. చిన్నవాడు ఇష్టపడకపోతే తల్లి తల్లి తండ్రి కొడుక్కి నచ్చ చెప్పలేదని కోపం వచ్చి శ్యామ్ తిరిగి వెళ్ళిపోయాడు. వాసుకి ఇష్టం లేకపోయినా డిగ్రీలో చేరక తప్పలేదు. కాలేజీకి వెళ్ళి రావటానికి మోటార్ సైకిల్ కావాలని గొడవ చేశాడు. అరుణ ఒప్పుకోలేదు. షరామామూలే. వాసు అలిగి అన్నం మానేశాడు. కృష్ణ కొడుక్కి నచ్చ చెప్పాలని చూశాడు. కానీ వాసు తన మొండి పట్టు మానలేదు. కృష్ణ కొడుక్కి బండి కొనిచ్చేశాడు. అరుణకి బాగా కోపం వచ్చింది. అడిగిందే చాలు అన్నట్టు అలా మోటార్ సైకిల్ కొనివ్వడమేనా? ఈ రోజుల్లో పిల్లలు స్పీడుగా బండి నడుపుతూ సెల్ ఫోన్లో మాట్లాడుతూ ఎంతమంది ప్రమాదాలకు గురవుతున్నారో మీకు తెలియదా? గుండె చెదిరే వార్తలు ఎన్ని వినడం లేదు. పైగా వాడు వయసు ఎంత అని. అరుణ ఇంజనీరింగ్ చదివించే శక్తి లేదు, వద్దన్నాం. ఈ కోరికైనా తీర్చకపోతే వాడు చిన్నబుచ్చుకోడా? బండి వేగంగా నడపవద్దని చెప్పాను. సెల్ ఫోన్ మాట్లాడుతూ బండి నడపనని ప్రామిస్ చేశాడు. వాడి ఆనందాన్ని పాడు చెయ్యకు, అరుణ నోటికి తాళం వేశాడు కృష్ణ. కొడుకు ఆనందం కృష్ణకు మహదానందం కలిగించే విషయం. ఆ ఆనందం ముందు సెల్ ఫోన్ రీఛార్జీలకు అయ్యే ఖర్చుతో పాటు పెట్రోల్ ఖర్చులు పెరగటం అతనికి బాధ అనిపించలేదు. ఇంకో అరగంట కష్టపడితే సరిపోతుంది అనుకున్నాడు. నా మాట అంటే బొత్తిగా లెక్క లేకుండా పోతుంది మీకు. అర్ధరాత్రి వరకు కష్టపడి పనిచేసి మీరు ఆరోగ్యం పాడు చేసుకుంటూ ఉంటే వాసు దర్జాలు వెలగబెడుతున్నాడు. పిల్లలకి తల్లిదండ్రుల కష్టసుఖాలు అర్థం కావాలి, డబ్బు విలువ తెలియాలి. అవే తెలుస్తాయి లేదు, మనకు మాత్రం పుట్టగానే అన్నీ తెలిసాయా? చీకు చింత లేకుండా జీవితాన్ని ఆనందంగా అనుభవించే వయసు ఇదే కదా. నిజమేనండి, కానీ పిల్లలకి డబ్బు విలువ తెలిసేలా చెప్పటం తల్లిదండ్రులుగా మన బాధ్యత.
వాళ్ళు పెరిగి పెద్దయ్యాక దేశాన్ని ఉద్ధరించకపోయినా, మనల్ని చూసినా చూడకపోయినా కనీసం వాళ్ళ కాళ్ల మీద వాళ్ళు నిలబడాలి, కుటుంబాన్ని పోషించుకోగలగాలి. దానికి చిన్నప్పుడే పునాది పడాలి. అది నిజమే అరుణ. కానీ ఇప్పుడు మనం వాళ్ళని ప్రేమగా చూస్తూ వాళ్ళ చిన్న చిన్న సరదాలు కోరికలు తీరిస్తే రేపు పెద్దయ్యాక వాళ్ళు మనల్ని ప్రేమగా ఆదరంగా చూస్తారు. వాసు స్నేహితులతో కాస్త సరదాగా తిరిగినంత మాత్రాన ఏదో కొంపలు మునిగిపోయినట్లు బాధపడతావెందుకు? నాది ప్రేమ అనుకో, బలహీనత అనుకో, పిల్లలు అడిగింది నేను కాదనలేను. మన కాలం వేరు, ఇప్పటి కాలం వేరు. స్నేహితులు, సినిమాలు, సెల్ ఫోన్లు, ఇంటర్నెట్, ఫేస్బుక్, ట్విట్టర్ వారిని స్థిమితంగా ఉండనివ్వడం లేదు. షుగర్ కోటెడ్ పిల్స్ తిన్న వెంటనే బాగానే తీయగానే ఉంటాయి. ఆ తర్వాతే చేదు బయటపడి నోరంతా పాడవుతుంది. ఇప్పుడు యువతరం పరిస్థితి అలాగే ఉంది. వారికి ఏం కావాలో వారికే అర్థం కాని పరిస్థితి. ఉన్నదానితో సర్దుకుపోలేరు, కావలసిన దాన్ని కష్టపడి సాధించుకోలేరు. అలాంటి డోలాయమాన స్థితిలో ఉన్న పిల్లల్ని మనం సాధ్యమైనంత వరకు దగ్గరికి తెచ్చుకోవటానికి ప్రయత్నించాలి. మనకి చేతనైనంత వరకు వాళ్ళు సంతోషంగా ఉండేలా చూడటం మన బాధ్యత. లేకపోతే ఎంతమందిని చూడడం లేదు, ఎన్ని వార్తలు వినడం లేదు. వాళ్ళ అవసరాలు తీర్చుకోవటానికి ఎంతకైనా తెగిస్తున్నారు. ఇల్లు వదిలి వెళ్ళిపోతున్నారు. చిన్న చిన్న విషయాలకే ఆత్మహత్యలకి, హత్యలకి పాల్పడుతున్నారు. ఇదంతా నన్ను నేను సమర్థించుకోవటానికో నీ నోరు మూయించటానికో చెప్పటం లేదు. మనం వాళ్ళ తల్లిదండ్రులం. వాళ్ళ చిన్న చిన్న కోరికలు తీర్చడం మన బాధ్యత. అనవసరంగా ఆలోచించుకుంటూ మనసు పాడు చేసుకోకు. మనం ఎవరికీ అన్యాయం చేయలేదు, మన తల్లిదండ్రుల్ని బాధ పెట్టలేదు. మనకి మంచే జరుగుతుందని నమ్ముదాం. పడుకో, ప్రశాంతంగా నిద్రపో. అరుణ కళ్ళు మూసి ఆమెను దగ్గరికి హత్తుకున్నాడు. వాసు చదువులో వెనకబడటం, ఇల్లు పట్టకుండా తిరగటం, తన మాటను బొత్తిగా లక్ష్య పెట్టకపోవటం, చెల్లెళ్ళంటే బొత్తిగా గిట్టకపోవటం, స్నేహితులతో కలిసి సిగరెట్లు తాగటం వంటి వంటివన్నీ చిన్నపిల్లవాడి చేష్టలుగా భావించలేకపోతుంది అరుణ. ఎంత చెప్పినా భర్త అర్థం చేసుకోలేకపోతున్నాడు. పిల్లలపై పిచ్చి ప్రేమ పెంచుకుంటున్నాడు. వాడిని చూసి కమల కూడా మొండిగా తయారవుతుంది. మంచి చెప్పబోయినా వారి దృష్టిలో చెడ్డదానిగా మిగిలిపోతుంది. ఆలోచిస్తూ చాలాసేపటి తర్వాత నిద్రపోయింది అరుణ. డిగ్రీలో చేరాక స్నేహితులతో కలిసి మందు తాగటం కూడా అలవాటైంది వాసుకి. ఒక చేతిలో సెల్ ఫోన్, మరో చేతిలో సిగరెట్టు. నలగని ఇస్త్రీ బట్టలు, బూట్లు టకటకలాడిస్తూ కాలేజీ క్యాంపస్లో తిరుగుతూ హీరోలా ఫీల్ అయిపోతున్నాడు. కృష్ణకు ఆ విషయం తెలిసి సిగరెట్లు తాగుడు విషయంలో కొడుకుని గట్టిగా మందలించాడు. చెడు అలవాట్లకి దూరంగా ఉండమని హెచ్చరించాడు. వాడు ఏడుస్తూ సారీ చెప్పాడు. ఇంకెప్పుడూ తాగానని నమ్మకంగా చెప్పాడు. కరిగిపోయాడు కృష్ణ. బుద్ధిగా చదువుకోమని చెప్పి కొడుకు కళ్ళు తుడిచాడు. కొడుకు కళ్ళలో నీళ్లు చూడలేని బలహీనత కృష్ణది. ఆ బలహీనతని తనకు అనుకూలంగా మార్చుకొని తన అవసరాలకి తండ్రిని వాడుకుంటున్నాడు వాసు. కమల, విమల ఇంటర్ సెకండ్ ఇయర్లోకి వచ్చారు. మొదటి సంవత్సరంలో బొటాబటి మార్కులతో పాస్ అయ్యారని రెండవ సంవత్సరంలో ట్యూషన్ కోసం ట్యుటోరియల్స్లో చేర్పించాలనుకున్నాడు కృష్ణ. నాకు ట్యూషన్ అక్కర్లేదు, నేను చదువుకోగలను అంది విమల. విమలకి కాస్త మంచి మార్కులు వచ్చాయి కనుక పెద్ద కూతుర్ని మాత్రం ట్యుటోరియల్స్లో చేర్పించాడు కృష్ణ.
కాలేజీ నుంచి వచ్చాక ఫ్రెష్ అయ్యి కమల ట్యూషన్కి వెళ్తే విమల బుద్ధిగా చదువుకుంటుంది. ఇద్దరూ మంచి మార్కులతో ఇంటర్ పాస్ అయితే చాలునని అరుణ ఎన్నో ఆశలు పెట్టుకుంది. వాసు ఎప్పుడు ఇంటికి వస్తాడు, వచ్చి తింటాడో తినడో తెలియదు. కృష్ణ ఇంటికి వచ్చే సమయం ఇంచుమించుగా పది గంటలు. ఆ టైంకి మాత్రం ఇంట్లో ఉంటాడు. చదువుతున్నట్లు పుస్తకం ముందేసుకొని కూర్చుంటాడు, లేదా ముసుగు పెట్టుకుని పడుకుంటాడు. కమల కూడా అంతే. విమల మాత్రం భోజనం చేసి ప్రశాంతంగా పడుకొని నిద్రపోతుంటుంది. కృష్ణ తన భోజనానికి కూర్చుంటూ వాసుని కమలని పిలిచి బ్రతిమాలి రెండు ముద్దలు తినిపిస్తాడు. వాళ్ళు మెలకువగా ఉంటే. వాళ్ళు ఆ రెండు ముద్దలు తింటే తన కడుపు నిండినంత ఆనందం అతనికి. అతని పిచ్చి ప్రేమ చూస్తే అరుణకు ఆనందం కంటే విశ్రాంతి లేకుండా పనిచేస్తున్న కృష్ణ ఆరోగ్యం గురించి ఆందోళన చెందుతుంది. అరుణ, శైలజ రైతు బజార్లో కూరగాయలు కొనుక్కొని మెల్లగా కబుర్లు చెప్పుకుంటూ నడుస్తున్నారు. శైలజ స్నేహితురాలు వారిని చూసి ఆటో ఆపి ఆటో దిగి, శైలు మీ ఇంటికే వెళ్ళి తాళం వేసి ఉందని తిరిగి వస్తున్నాను, ఫోన్ చేస్తే రెస్పాన్స్ లేదు అంది శైలజ చేతిని అందుకుంటూ. సారీ ప్రమీల, కూరగాయల కోసం వస్తూ సెల్ తీసుకురావటం మర్చిపోయాను, పద ఇంటికి వెళదాం. అదే ఆటోలో ముగ్గురు ఇంటికి వచ్చారు. ప్రమీలని అరుణ కూడా నాలుగైదు సార్లు శైలజ ఇంట్లో కలిసింది. ముగ్గురు శైలజ ఇంట్లో కాసేపు కబుర్లు చెప్పుకున్నారు. అరుణ లేచి కూరగాయల సంచి తీసుకుని వెళుతూ, శైలు నేను కాఫీ పెడతా, మీరిద్దరూ మా ఇంటికి రండి, పాలు డికాషన్ రెడీగా ఉన్నాయి, వేడి చేయటమే అని చెప్పి తమ ఇంటి తాళం తీసి లోపలికి వెళ్ళింది. కాఫీ కలిపి హాల్లోకి వచ్చేసరికి శైలజ, ప్రమీల వచ్చారు. ముగ్గురు కలిసి కబుర్లు చెప్పుకుంటూ కాఫీ స్నాక్స్ పూర్తి చేశారు. అరగంట అయ్యాక లేచి వెళ్ళబోతూ గోడకు ఉన్న ఫోటోలు చూసి ఆగింది ప్రమీల. అరుణ అటు నడిచి, ఈ ఫోటోలో మా అత్తగారు మా అమ్మగారు, ఈ ఫోటో మా అమ్మ నాన్న, ఈ ఫోటో మా అబ్బాయి వాసు, ఈ పిల్లలు మా అమ్మాయి కమల, విమల ట్విన్స్ అంటూ ఒక్కొక్కళ్ళ ఫోటో గురించి చెప్పింది అరుణ. ఈ అబ్బాయి వాసు కానీ మా కాలనీలో ఈ మధ్యనే అయోమయంగా శైలజని అరుణని చూసింది. వెంటనే తేరుకొని, సారీ అరుణ, నేను పొరపాటు పడి ఉండొచ్చు, మనిషిని పోలిన మనుషులు ఉండొచ్చు మాట తప్పించింది. నువ్వు చూసింది వీళ్ళ వాసుని అయి ఉండదులే ప్రమీల అనేసింది శైలజ. కాసేపుండి ప్రమీల వెళ్ళిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయిన ప్రమీల మాటలే అరుణ చెవుల్లో గింగురుమంటున్నాయి. ఫైనల్ ఇయర్ కంబైన్డ్ స్టడీస్ అని ఈ మధ్య వాసు సరిగా ఇంటికి రావడం లేదు. తండ్రి ఇంట్లో ఉన్న సమయంలో వచ్చి కష్టపడి చదివేస్తున్నట్టు ఫోజు కొట్టి కావలసిన డబ్బులు తీసుకువెడుతున్నాడు. ఆ రాత్రి నిద్రపట్టలేదు అరుణకి. కృష్ణతో చెప్పి లాభం లేదు. కొడుకు మాట అతనికి వేదవాక్కు. అతని గురించి ఏం చెప్పినా నమ్మడు. మరునాడు సాయంకాలం శైలజ పిల్లల్ని ట్యూషన్ దగ్గర దిగబెట్టి గేటులో నుంచి లోపలికి వస్తుంటే అరుణ ఎదురెళ్ళి, శైలు మనం ఒకసారి ప్రమీల ఇంటికి వెళ్ళొద్దామా అని అడిగింది. ఇప్పుడా తెల్లబోయింది శైలజ. అవును, నిన్న ప్రమీల వాసులాంటి అబ్బాయిని వాళ్ళ వీధిలో చూశానని చెప్పింది కదా, వాడు నిజంగా వాసేమో. స్నేహితులతో కలిసి చదువుకుంటున్నానంటూ వాడు ఈ మధ్య సరిగా ఇంటికి రావటం లేదని నీకు తెలుసుగా. ఆ స్నేహితులు ఏమిటో ఆ చదువులు ఏమిటో నాకెందుకో నమ్మకం కలగటం లేదు. ఒకసారి చూసి వద్దాం. వాడే అయితే, అది నిజమే అయితే నాకు నిశ్చింత. అది కరెక్టే అరుణ. సరే పద, పిల్లలు ట్యూషన్ నుంచి వచ్చేసరికి తిరిగి వచ్చేద్దాం.
కమల ట్యుటోరియల్స్కి వెళ్ళింది కానీ విమల ఇంట్లోనే ఉంది. ఒకవేళ మనం టైంకి రాకపోతే దానికి ఫోన్ చేసి చెబుదాంలే అంది అరుణ. ఖాళీ ఆటోని ఆపి బయలుదేరారిద్దరు. ఆఫీసులు విడిచిపెట్టే టైం కావటంతో ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉంది. ఆటో ప్రమీల ఇంటికి వెళ్ళేసరికి గంట పట్టింది. కూకట్పల్లిలో ఉన్న ఆ ఇంటికి శైలజ నాలుగైదు సార్లు వచ్చింది కానీ ఎప్పటికప్పుడే కొత్త, కాసేపు వెతుక్కోవలసి వచ్చింది. ఇద్దరూ వెళ్ళేసరికి ప్రమీల పిల్లల చేత హోంవర్క్ చేయిస్తుంది. హఠాత్తుగా వచ్చిన వారిద్దరిని చూసి సంతోషించింది. శైలు, ముందుగా ఫోన్ చేయాల్సింది కదా అంది తాగటానికి నీళ్లిస్తూ. అనుకోకుండా బయలుదేరాంలే. అరుణ సూచనల ప్రకారం శైలజ తాము వచ్చిన అసలు విషయం చెప్పకుండానే తమకు కావలసిన విషయం రాబట్టింది. ప్రమీల దగ్గర సెలవు తీసుకొని ఇద్దరూ ప్రమీలకు అనుమానం రాకుండా ఆటో ఎక్కి బయలుదేరారు. పక్క సందులోకి మళ్ళీ చుట్టూ తిరిగి వచ్చి తమకు కావలసిన ఇంటి ముందు ఆగారు. ఆ ఇంట్లో ఒక పోర్షన్. తలుపు కొట్టే అవసరం లేకుండా తలుపు తెరిచే ఉంది. ఎవరినీ వివరాలు అడగనవసరం లేకుండా ఎదురుగా ఫ్రేములో బంధింపబడి ఉన్న పెళ్లి ఫోటో. కాళ్ల కింద భూమి కదులుతున్నట్లు అనిపించింది అరుణకి. తూలి పడబోతుంటే శైలజ పట్టుకుంది. మెల్లగా తీసుకువచ్చి ఆటోలో కూర్చోబెట్టింది. ఇంటికి వచ్చే వరకు ఎవరూ మాట్లాడలేదు. తన భుజం మీద ఉన్న అరుణ తలను నిమురుతూ ఉండిపోయింది శైలజ. ఆటో అతన్ని పంపించి లిఫ్ట్లో పైకి తీసుకువచ్చి సోఫాలో కూర్చుండబెట్టింది. తమ ఇంట్లోకి వెళ్ళి నిద్ర కోసం ఒక టాబ్లెట్ తీసుకువచ్చి అరుణ చేత బలవంతంగా మింగించింది. వీడియో గేమ్స్ ఆడుతూ చుట్టూ ఉన్న పరిసరాలను గుర్తించని కమలను పిలిచి అమ్మకి బాలేదు, తీసుకువెళ్ళి లోపల పడుకోబెట్టు అని చెప్పింది. విమల నిద్రపోతుంది. తన ఆటకు అంతరాయం కలిగినందుకు అసహనంగా లేచివచ్చి, ఏమైంది? సాయంకాలం నేను ట్యూషన్కి వెళ్ళినప్పుడు బాగానే ఉందిగా. అయినా ఇంట్లో ఉండకుండా ఇప్పటిదాకా బయట తిరిగి వచ్చి ఇంట్లో ఉన్న నాతో చెప్పకుండా మీతో చెప్పటం ఏమిటి ఆంటీ అంటూనే తల్లిని చెయ్యి పట్టుకుని తీసుకువెళ్ళి గదిలో పడుకోబెట్టి మళ్ళీ తన లోకంలోకి వెళ్ళిపోయింది. దీర్ఘంగా నిట్టూర్చి తలుపుల దగ్గరికి వేసి తన ఇంట్లోకి వెళ్ళి పిల్లలకు అన్నం పెట్టి నిద్రపుచ్చింది. ఈ లోపల భర్త భాస్కర్ వస్తే అతనికి పెట్టి తను తింది. భోజనం అయ్యాక అతను పేపర్ చూస్తుంటే సోఫాలో పక్కన కూర్చొని జరిగిన విషయం భర్తకు చెప్పింది శైలజ. నిజమా? తెల్లబోయాడు. అవునండి, ఇందాక అరుణ నేను వెళ్ళి కళ్ళారా చూసి వచ్చాము. రెండు మూడు సార్లు ఎవరో అమ్మాయిని స్కూటర్ వెనకాల కూర్చోబెట్టుకుని వెళ్తుంటే చూశాను కానీ పెళ్లి చేసుకునే వరకు వస్తుంది అనుకోలేదు. ఈ విషయం తెలిస్తే కృష్ణ తట్టుకోగలడా శైలు? దూరపు కొండలు తరువాయి భాగం మరొక వీడియోలో విందాం. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరియు కామెంట్ చేయండి. Thank you.